Hi everyone, welcome back to Sai Lalitha Realty YouTube channel. హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం brand new and spacious 3 BHK deluxe flat సేల్కి అవైలబుల్లో ఉంది, చూద్దాం రండి. దీని ప్రైస్ అండ్ లొకేషన్ డీటెయిల్స్ గురించి వీడియో చివరిలో డిస్కస్ చేసుకుందాం. ఇది స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి అమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే lift, genset, car parking, bore and municipal water and CC cameras ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి కంప్లీట్ ఫ్లాట్ అయితే చూద్దాం పదండి. ఈ బిల్డింగ్లో టోటల్ 4 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున టోటల్ బిల్డింగ్లో 4 ఫ్లాట్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా దీని ఫేసింగ్ చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇప్పుడు ఈ బిల్డింగ్లో ఈ ఫ్లాట్ మాత్రమే అవైలబుల్లో ఉంది. లోపల ఫాల్ సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది రెడీ టు ఆక్యుపై ఫ్లాట్. ఈ flat total size 1900 square feets and 73 square యార్డ్స్లో ఉంది. ఈ ఫ్లాట్ ప్రైస్ ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ 1.1 CR అయితే చెప్తున్నారు. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్. అదేవిధంగా ఈ బిల్డింగ్ ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే జవహర్ నగర్ మౌలాలీలో ఉంది. ఈ బిల్డింగ్ లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్కి దగ్గరలో ఉంది. అలానే తనకా మెట్రో స్టేషన్కి జస్ట్ 3 కిలోమీటర్స్ మాత్రమే ఈ బిల్డింగ్ ఉంది. ఫ్లాట్ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా చూశారు కదా. మీరు ఇంట్రెస్ట్ అయినట్లయితే స్క్రీన్ మీద అలానే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ని ప్రొవైడ్ చేస్తాము, కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి ఫ్లాట్ విజిట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఛానల్లో ఆల్రెడీ బ్రాండ్ న్యూ ప్రాపర్టీస్ని చాలా అప్లోడ్ చేస్తున్నాము, కుదిరితే వాటిని కూడా చూడండి. Thanks for watching and stay tuned.